రియాక్ట్ అవ్వలేదు. కానీ కరాటే కళ్యాణ్ గారు ఒకటే రియాక్ట్ అయ్యారు. అది కూడా హేమ గారి ఇష్యూలో. ఎందుకు?
నేను హేమ గారు ఉన్నారని రియాక్ట్ అవ్వలేదు ఫస్ట్.
హ్మ్.
యాక్చువల్గా నాకు పార్టీలన్నా ఇలాంటివి జనాల్ని చెడగొట్టి యువతను చెడగొట్టి ఇట్లాంటివి కొంచెం సోషల్ కాజెస్ కోసం ఫైట్ చేస్తుంటా కదా, నాకు కొంచెం సమాజం పైన కొంచెం ఎక్కువ ఏంటంటే బాధ్యత నాకు కూడా ఉంది అని ఫీల్ అవుతుంటాను కొన్నిట్లో.
హ్మ్.
కాబట్టి ఎవరు అనకపోయినా ముందెళ్ళి మాట్లాడేసి తిట్టేవాడు తిడుతూనే ఉంటాడు, తిట్టినా వాడేవాడు నాకేం పెట్టడు, వాడేవాడు నన్ను చూడడు, వాడేవాడు నాకు చేయడు. నేను నా పని నేను సిన్సియర్గా చేస్తున్నా అంతే, ఇది నా పని.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా సరే నేనే ఫస్ట్ రియాక్ట్ అవుతుంది, మీరు చూడండి కావాలంటే.
హ్మ్.
ఈ ఒక్క విషయం ఇష్యూ కాదు కదా.
కానీ యాక్చువల్లీ ఈ విషయంలో బాధ్యత కంటే ఏదైనా టిట్ ఫర్ టాట్ ఒకప్పుడు నన్ను అన్నారు కదా! ఈసారి ఇప్పుడేంటి దొరికారు అట్లా ఏమన్నా అనిపించింది కదా?
అలా కాదు, టిట్ ఫర్ టాట్ నన్ను ఒక్కళ్ళ అంటే అనుకోవచ్చు, ప్రపంచాన్ని అందరినీ అంటుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
పోనీ ఎవరిని అనలేదో చెప్పండి. ఒక రాజేంద్ర ప్రసాద్ గారిని అడ్డగించలేదా? శివబాలాజీని కొరకలేదా? లేకపోతే నరేష్ గారి మీద నా మీద కేసు పెట్టానని హల్చల్ చేయలేదా? డ్రగ్స్ ఏదో ఇక్కడేదో పబ్లో ఏదో రైడ్ అయింది, ఇక్కడ రాడిసన్లు అంటే వెళ్ళి మీడియా మీద అందరి మీద అరవలేదా? పోలీసుల మీద నాకు అది చేశారు, ఎక్కడ ఆవిడ చేయలేదో చెప్పండి. అప్పుడు నేను ఒక్కదాన్ని అంటే అందరికీ ఉంది కదా ఆవిడ మీద.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు మనము చేసే పనిలో చిత్తశుద్ధి పని చేస్తే దేవుడు కూడా సహకారం అందిస్తాడు.
హ్మ్.
మనం తప్పులు చేస్తూ మనమే రైట్ అని చూపించుకొని అవతల వాళ్ళు తప్పని, తప్పు నువ్వు చేసి అవతల వాళ్ళ మీద కూడా నిందేయాలంటే ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్.
నేను ఆవిడ టిట్ ఫర్ టాట్ అని అన్ను, ఎందుకంటే ఒక ఆడపిల్ల బాగుండాలనే కోరుకున్నాను. కానీ ఆవిడకి ఈరోజు వచ్చిన రిజల్ట్ ఏంటంటే, నేను నిన్నటి వరకు ఆవిడ డ్రగ్స్ తీసుకుంది నేను నమ్మలే, బాగుంలేదో తాగుతుందేమో లేక జస్ట్ అందరూ జనరల్గా ఇప్పుడు సోషల్గా డ్రింక్ చేస్తారు కదా, అట్లా ఏదైనా ఉండొచ్చు అనుకుంటున్నాను.
హ్మ్. అంటే మీరు దేనికి రియాక్ట్ అయ్యారు? డ్రగ్స్ తీసుకున్నారేమో అనా? లేదంటే అసలు రేవ్ పార్టీకి ఎళ్లారనా?
అసలు ఆ రేవ్ పార్టీకి వెళ్ళారని రియాక్ట్.
ఓకే.
నేను రేవ్ పార్టీ, నేను ఆవిడని కాదండి, నేను పార్టీలు పబ్బులు ఎప్పుడు పబ్బుల మీద ధ్వజమెత్తుతాను చాలాసార్లు.
హ్మ్. అవును.
మీరు అన్నీ అబ్జర్వ్ చేయండి, పార్టీలు ఇలాంటి సోషల్ గ్యాదరింగ్స్ అంటే చేయొచ్చు. ఎలా ఎంతవరకు పిల్లలు చెడిపోయే వరకు మనల్ని చూసి ఎవరైనా సినిమా వాళ్ళు అనగానే ప్రభావం ఉంటుంది, హే వీళ్ళందరూ ఆ పార్టీ ఈ డ్రెస్ అట్లా ఇట్లా, మనం అన్నీ కూడా కొంచెం చూసుకోవాలి కదా.
హ్మ్.
ఇది చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఏదేదో పెట్టేస్తే ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
హ్మ్.
ఆవిడకి అదే అయింది ఇప్పుడు. ఆవిడ నేను చెప్తాను, నేను అన్నిట్లో ఫైట్ చేస్తా, అమ్మాయిలకు సపోర్ట్ చేస్తా, వాటి కోసం వీటి కోసం ఆవిడే చెప్తారు.
హ్మ్.
మరి ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటి అని నన్ను అడిగాను నేను. నువ్వు చేసింది ఏంటి, నా వెనకాల ఉన్న మచ్చ నేను చూసుకోను కదా మాట్లాడాలి, అది నువ్వు చేయలేదని ఒక వీడియో పెట్టాను.
హ్మ్.
సింపుల్. నేను ఆవిడ టిట్ ఫర్ టాట్ ఎప్పుడు నన్ను అనడానికి ఒకటి చెప్తానండి, నేనేదో కార్డ్స్ ఆడాను, చిన్నది కార్డ్స్ అంటే 1 0లో ఉంటే 1 నెంబర్ వేసుకోండి పోనీ, అది కూడా తప్పే.
హ్మ్.
ఇది 100లో ఉంది డ్రగ్స్ అనేది, దీనికి దానికి ఎక్కడ పోలిక పెడతారు మీరు? నేను కార్డ్స్ మా ఇంట్లో అందరితో ఆడుకుంటాం. మనము ఏదైనా సరే ఒకటి చేస్తున్నప్పుడు మనం సవ్యంగా ఉండి చెప్పాలి. నేను ఆడాను, అది ఎప్పుడైతే నాకు జరిగిందో తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళినా అది పర్సనల్
హ్మ్. ఇప్పుడు వస్తున్న కమెంట్స్ కూడా ఒకప్పుడు కార్డ్ సైడ్ దొరికిపోయిన కళ్యాణి గారు ఇప్పుడు ఈ టాపిక్ గురించి ఎట్లా మాట్లాడతారు అంటే.
వస్తున్న. ఏమంటే కార్డ్స్ ఆడితే దీంట్లో ఆవిడ ఆడుతుంది, ఇదే హేమ బెంగళూరులో క్లబ్స్కి వెళ్ళి ఆడింది ఆమె, నేను కూడా క్లబ్స్కి వెళ్ళి ఆడేది.
హ్మ్.
బెంగళూరులో మేము ప్యాకాట ఆడడం అనేది మా ఇంట్లో మేము అందరం కలిసి ఆడుకుంటామండి. మాకు చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఒక పండగ వస్తే అదే మాకు ఎంటర్టైన్మెంట్.
హ్మ్.
మా అలవాటు పని తప్పే సరే, నాకు అది తప్పేనా అదే ఒప్పని నేను చెప్పట్లేదు, నేనే అనట్లేదు, నేను ఏ తప్పు చేయలేదు అనలేదుగా.
హ్మ్. హ్మ్.
నేనే దొరికినప్పుడు కూడా నేనే లేను అక్కడ, నేనేం బొకాయించలేదుగా, నేను అబద్ధాలు ఆడలేదుగా, నేను జెన్యూన్గా ఎస్ నేను వెళ్ళాను, నన్ను ఇరికించారు.
హ్మ్.
అది తప్పు నాదున్నా లేకపోయినా అక్కడ ఉన్నాను ఆ ప్లేస్లో, కాబట్టి నేను తప్పు చేయలేదని నమ్మరు. నేను ఆడాను అని అన్నారు. నేను ఆడినా ఆడకపోయినా నన్ను పేకాట ఆడావు, పేకాట ఆడడమే ఎంత తప్పు అన్నప్పుడు మరి డ్రగ్స్ అయితే ఇంకెంత తప్పు జనరల్గా. సో నేను పేకాట ఆడానని క్లబ్స్కి వెళ్ళానని ఎంతైనా మా పిల్లే అని ఆవిడే మాట్లాడింది. ఇప్పుడు కూడా మా అక్కే మా పిల్లే, కానీ అక్కడికి వెళ్ళడం వల్ల ఆవిడ డ్రగ్స్ తీసుకుంటుందని నేను అనుకోను. కానీ ఇప్పుడు ఆవిడ డ్రగ్స్ తీసుకుందని కన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆవిడ శిక్షార్హురాలు అంతే, సింపుల్.
హ్మ్.
నేను టిట్ ఫర్ టాట్ అనక్కర్లేదండి, పోనీ అనుకున్నా పర్లేదండి, నాకేం లేదు.
హ్మ్.
ఎందుకంటే నేను టిట్ ఫర్ టాట్ చేయాల్సినంత అవసరం ఆవిడతో నాకేం అంత ఇంటిమసీ లేదు.
అంటే మీ ఇద్దరి ఫైట్ ఇప్పుడుది కాదు. మా ఎలక్షన్స్ దగ్గర నుంచి కంటిన్యూ అవుతూ వచ్చింది.
అదేనండి, అప్పుడే ఫైట్ ఉంటుంది, తర్వాత మళ్ళీ ఉండదు. ఎప్పుడైనా ఎలక్షన్స్ టైంలో ఫైట్ ఉంటుంది, తర్వాత మా ఆవిడ ఎప్పుడు కనిపించిన హలో అంటే హలో, హాయ్ అంటే హాయ్, అంతే.
హ్మ్. అంటే ఎలక్షన్స్ వరకు ఫైట్ ఉంటే పర్లేదు. మీ ఇద్దరికి పర్సనల్‌గా డ్రెస్సుల దగ్గర నుంచి, క్యారెక్టర్స్ దగ్గర నుంచి మీ మీద పోలీస్ స్టేషన్‌లో కేస్ పెట్టే వరకు ఆమె ఎళ్ళిందంటే ఆ!
డ్రెస్సులే లేదండి, డ్రెస్సులేం లేదు. అప్పుడే కదా ఎలక్షన్ టైంలోనే.
అప్పటి వరకు.
మరి తర్వాత ఎక్కడ పెట్టింది ఆమె?
హ్మ్.
అసలు పోలీసులు తీసుకోలేదుగా, ఆవిడ ఇచ్చిన కేసే తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు? కేసులో దమ్ము లేదు కాబట్టి.
హ్మ్.
పోలీసులు కేసు తీసుకుంటే నన్ను పిలాలి కదా, మాదాపురంలో ఎందుకు పిల్లలేదంటారు మరి నన్ను?
హ్మ్.
ఇప్పటిదాకా పిలవకుండా ఎన్ని సంవత్సరాలు అయింది? 5 years.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు పిలవరా చెప్పండి? కేసు తీసుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఈవిడ వెళ్ళి నాలుగు కెమెరాల ముందు హడావుడి చేసింది అంతే. అప్పుడు ఈవిడ పని అదేనండి, ఎప్పుడు అటెన్షన్ సీకింగ్, దానికోసం ఏదో చేస్తూ ఉంటుంది. అలా చేసింది. అలాంటి వాటిలో నేను కొంచెం నువ్వు నాకు చెప్పేదండి అనే టైపు నేను ఉంటా, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకోగలను అనే టైపు ఉంటాను నేను. ఏదైనా ఎవరైనా నేను కరెక్ట్గా ఉంటేనే మాట్లాడతా, లేకపోతే నేను మాట్లాడను.
హ్మ్.
ఇప్పుడు నేను పేకాట ఆడాను కదా మాట్లాడకూడదు అంటే నేను డ్రగ్స్ తీసుకోలేదు, నేనేం చెడగొట్టలేదు, నా వల్ల సమాజం చెడిపోలేదు. పేకాట ఆడితే నేను పోయా, నేను బ్యాడ్ అయ్యా, నా డబ్బు పోయింది, నా తల్లిదండ్రికి బ్యాడ్ నేమ్ వచ్చింది, నా బ్రదర్స్కి వచ్చింది, నా పర్సనల్ ఈగో, నా పర్సనల్ ఏమంటారు రెప్యుటేషన్ పోయింది.
హ్మ్.
అంతేగాని సమాజాన్ని చెడగొట్టట్లే. ఈ డ్రగ్స్ వల్ల సమాజం చెడిపోతుంది, అది కదా ఇప్పుడు చెప్తుంది, సమాజం చెడిపోతుంది.
హ్మ్.
నేను పేకాట ఆడితే నా ఇంట్లోనే ఆడుకున్నా, లేకపోతే ఒక ఫ్రెండ్స్తో ఆడుకుంటే అది నాకే బ్యాడ్ అయింది. ఈ సమాజంలో 10 మంది 150 మందిలో వెళ్ళి నేనేం డ్రగ్స్ తీసుకోలేదు, 150 మందిలో నేనేం సమాజాన్ని చెడగొట్టే అసాంఘిక కార్యకలాపాలు చేయలేదు. అందులో ఇది కూడా ఉండొచ్చేమో, బట్ ఇది ఎక్కడో ఉంటుంది, అది ఎక్కడో ఉంది.
హ్మ్. హ్మ్.
సో నేను చెయ్యలేదు అని ఏ రోజు బుకాయించలేదా? నేను పేకాట ఆడితే అది పెద్ద నేరం అయిపోయేంతే లేదే. ఓకే, అది నా పర్సనల్, అది నా పర్సనల్, నువ్వే నాకు డబ్బులు ఇయ్యవు కదా. నువ్వు ఎవడైతే మాట్లాడుతున్నావు, ఎదవలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ నాకేం డబ్బు ఇచ్చారు ఎవడన్నా?
హ్మ్.
ఇయ్యలేదుగా, నేనేం తీసుకోలేదుగా, ఎవరిని బెగ్ చేయలేదుగా.
హ్మ్. యెస్.
నా పర్సనల్గా నేను ఆడుకున్నాను, అదొక చిన్న ఎంటర్టైన్మెంట్ నాకు ఉన్న, నాకు తాగడం అలవాట్లేదు, తిరగడం అలవాట్లేదు, సోషల్ గ్యాదరింగ్స్ లేవు, ఒకే ఒక్క అలవాటు పేకాడేదాన్ని, అది కూడా మానుకున్నా. అది నాకు మంచి జరిగింది. నేను వెళ్ళి ఆ రోజు అలా అవ్వడం వల్ల ఈ రోజు దాకా నేను ఎక్కడైనా కనిపించాను మీరు చూపించమనండి, నేను ఎక్కడ ఆడలేదు, నేను మళ్ళీ నేను మట్టుకోలేదు, నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఒక్కసారి డిసైడ్ అయిపోయి చీచి అది ఉండడం అంటే కదా అంటున్నారు, అదే లేకపోతే నన్ను ఎవరంటారు, మానేశాను.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ పేకాట ఆడిన ఆవిడ వీడు చెప్పరు, పేకాటకి డ్రగ్స్కి ఒకటేనా అండి? పోనీ వాళ్ళనే అడగండి, నేను ఎప్పుడో ఆడుకున్నా, 2015లో అయిపోయింది అది. ఈ రోజు దాకా అంటున్నారన్నా నేను పట్టించుకోలేదు. సరే, దానివల్ల నా పర్సనల్ ఇష్యూ, అది నా వ్యక్తిగతం, అది పూర్తిగా సమాజానికి ఏం నష్టమైంది దానివల్ల.
ఎస్. ఎస్. సో ఒక మా అసోసియేషన్లో మీరు ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు, ఆ విధుల్లో ఉన్నారు కాబట్టి అదే మా అసోసియేషన్ నుంచి హేమ గారు అంటే బయట వాళ్ళు ఎవరు చేసిన అప్కమింగ్ ఆర్టిస్టులు చేసినా వాళ్ళు ఏదో యూత్గా ఎంటర్టైన్మెంట్గా చేశారు, వాళ్ళకి ఒకసారి చెప్తే అయిపోద్ది మా అనుకుంటారని చెప్పి ఆ పొజిషన్లో ఉండి, అండ్ ఆమె ఇన్స్టాగ్రామ్ చూస్తే వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి పెట్టుకుని ఉన్నారు, ఉన్నారు లేదు నాకు తెలీదు, పెట్టుకున్నారు కాబట్టి ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి చేస్తే మా అసోసియేషన్ మీద ఉన్న నమ్మకం టాలీవుడ్లో పోతుంది కదా, దీనికి మీరు ఏం చెప్తారు?
అవును, ఆవిడ బాధ్యత కలిగి ప్రవర్తించాలి. ఇప్పుడు ఆవిడ కంటెస్ట్ చేశారు ఓన్లీ వైస్ ప్రెసిడెంట్గా, ఓడిపోయారు.
ఓకే, ఇప్పుడు లేరు.
ఇప్పుడు ఆవిడ కాదు, పృథ్వీ గారు ప్లస్ మాదాల రవి గారు వైస్ ప్రెసిడెంట్ మాకు.
మాదాల రవి గారు.
ఆవిడ ఓడిపోయారు. ఆ ప్యానల్లో ఉన్నారు, ఏదైనా వాళ్ళు చాలా వరకు రిజైన్ చేశారు, కొంతమంది పోస్టులు వచ్చేసాయి. ఇలా అందరూ మరి నెక్స్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి, ఇచ్చేసారు. సో అది కంటిన్యూ అవుతుంది ఒక ప్యానల్ మాది. అందులో ఈవిడ వైస్ ప్రెసిడెంట్గా చేసి ఓడిపోయిన ఆవిడ వైస్ ప్రెసిడెంట్ ఎలా పెట్టుకుంటారు? అది ఫేకే కదా, అది ఫాల్సే కదా. సో అది కూడా తప్పే, అది కూడా చేయకూడదు. ఇప్పుడు అది కూడా తప్పుడు ఇదనమాట. ఇన్స్టాగ్రామ్లో మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని ఎలా పెడతారు? అది తప్పు, ఆవిడ చేసిన పని చాలా ఫేక్ అది. అలాగే మొన్న అక్కడ ఉండి నేను ఇక్కడ లేను, మా ఇంట్లో ఉన్నాను, ఫామ్ హౌస్లో ఉన్నానని ఒక ఫాల్స్ ఫేక్ వీడియో పంపించడం, దానివల్ల ఆవిడ దొరికారు.
వీడియో పెట్టు.
యాక్చువల్గా అది కానీ ఆవిడ పెట్టకపోతే పోలీసులు కూడా కాముగా ఉండేవాళ్ళేమో. ఎందుకంటే ఈవిడ ఉందని తెలిసింది బయటికి, ఈవిడ లేదని చెప్తుందని కానీ వాళ్ళకి కూడా కోపం వస్తుంది కదా, ఇక్కడే ఉండి మాదిపులో ఉండి మీరు లేమని ఎట్లా చెప్తారని వాళ్ళు ఫోటో కూడా రిలీజ్ చేశారు. సో విషయం అంతా ఆవిడంతటా ఆవిడే గొయ్యి తీసుకొని దానిలో దూకుతాను దూకుతాను దూకేసింది ఆవిడ. అది విషయం, అన్ని ఫాల్స్. ఇంకెవరి మీదైనా ఎలా ఉంటుంది నమ్మకం? ఆవిడ మీద ఇండస్ట్రీ అందరి మీద ఎందుకు ఉండదండి, ఉంటుంది. మా అసోసియేషన్ మీద ఏమి దీన్ని పడే మచ్చ ఏం పడడానికి ఆవిడ నిజంగా వైస్ ప్రెసిడెంట్ అయితే పడేది కాదు కదా. ఆవిడ కానప్పుడు ఆవిడంతటా ఆవిడే పెట్టేసుకొని ఫేక్గా పెట్టుకుంటే మాకు మా అసోసియేషన్కి ఏమవుద్ది?
ఒకవేళ కాకపోయినా ఒక ప్యానల్ మెంబర్ ఆపోజిట్లో ఉన్న ఎక్కడున్నా కూడా ఒక ప్యానల్ మెంబర్గా ఆవిడ ఉన్నప్పుడు, ఒక మెంబర్గా ఉన్నా కూడా ఇలాంటిది చేసినప్పుడు మళ్ళీ ఆవిడని రిపీట్ చేస్తే రేపొద్దున మా మీదే.
ఒక మెంబర్ అండి ఆవిడ. ఇప్పుడు ఆవిడకి ఏదైనా పనిష్మెంట్ విష్ణు గారు వచ్చాక ఇస్తారా లేదన్నా చూడాలి మనం.
ఇప్పుడు దాకా విష్ణు గారి దృష్టికి ఇక్కడ దాకా
వెళ్ళిందా అని అనుకోవట్లేదు, ఎందుకంటే ఆయన బాగా బిజీ ఉన్నాడు, కేన్స్ ఫెస్టివల్లో ఉన్నారు, ఆయన ఫిల్మ్ ఫెస్టివల్లో ఉన్నారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు డిసిప్లినరీ కమిటీతో కలిపి. అంతకుమించి ఇంకేమీ నాకు తెలిసి హేమ విషయంలో ఏమవుతుంది అన్నది తెలియదు ఇంకా.
అంటే ఈ హేమ విషయం కాదు, ఈ ఇన్సిడెంట్ మీద ఏమన్నా మాలో డిస్కషన్స్ కానీ ఏమైనా అయినాయా ఇప్పటి వరకు?
ఇంకా ఇప్పటిదాకా కాలేదు. ఆయన ఉంటే అయ్యేవి, ఆయన ఉంటే మా అందరికీ మీటింగ్ కాల్ఫర్ చేసేవారు, జూమ్ అన్నా లేకపోతే డైరెక్ట్గా అన్నా మేమందరం వెళ్ళేవాళ్ళం. బట్ ఆయన లేడు కదా, ఆయన వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ఆయన వచ్చేస్తారు ఇంకో 3-4 డేస్లో మేబీ వచ్చేస్తారు. ఈ మంత్ ఎండ్కి వస్తారని నాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చేసింది. ఎండ్కి వస్తారు, వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు, ఏదైనా మీటింగ్ పెడతారు, దానిపైన డిసిప్లినరీ కమిటీ ఏం యాక్షన్ తీసుకుంటారో తీసుకుంటారు. అది ఏ విధమైన యాక్షన్ ఉంటుందా, తీవ్రంగా ఉంటుందా, పాక్షికంగా ఉంటుందా తెలియదు.
అంటే 80% తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్గా ఎక్కడికక్కడ డ్రగ్స్ కానీ నార్కోటిక్స్ మొత్తం అంతా తీస్తారు.
డ్రైవ్ చేస్తున్నారు, అవును తీస్తున్నారు, వెళ్ళారు
అదే మీటింగ్కి విష్ణు గారు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీ ప్యానెల్లో ఏమైనా డిస్కషన్స్ అయినాయి వాటి గురించి?
ఆయనే. అంటే అక్కడ నుంచి ఆయన ముందు మన డిప్యూటీ సీఎంని కలిశారు, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్కి కలిశారు. కలిసి మేము మా వైపు నుంచి ఏం చేయమంటే చేస్తాం, సిద్ధం, మేము రెడీగా ఉన్నాం, మేము అలాంటి వాటిని ఎంకరేజ్ చేయం, వ్యతిరేకిస్తాం, ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పారు.
అండ్ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి నిన్న జరిగిన ఇన్సిడెంట్ raveparty మీద?
వీళ్ళు వెళ్ళారు అన్నదే వచ్చింది అందరూ. ఎందుకంటే ఆవిడ తలకట్రే ఆవిడ లేను అంటున్నారు కదా, ఆవిడ సెల్ ఫోన్ టవర్ ఆ రోజు తీసుంటే అయిపోయింది, దొరికేస్తుంది ఎక్కడున్నారు లొకేషన్. సో అది చేయలేదు మన వాళ్ళు, చేసి ఉంటారుగా, అంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు అక్కడ కదా ఆవిడ ఉంది, కన్ఫర్మేషన్ ఉంది కదా వాళ్ళకి, ఎందుకు ఇంకా ట్రేస్ చేయాల్సిన అవసరం? ఇక్కడ వాళ్ళకి కన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళు చేసుకోవాల్సి, ఇక్కడ మనం ఎవరు చేయగలం, పోలీస్ తప్ప. పోలీస్కి అవసరం లేదు కదా, వాళ్ళు పంపిస్తారు అవసరం అయితే. సో ఇదంతా అవడం వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళారు, అందరితో పాటు ఈవిడ ఉన్నారు అని తెలిసింది. ఇంకెవరున్నారు ఏంటని తెలియదు మనకి. ఈవిడ వెళ్ళడం నాకు నచ్చలేదు, ఎందుకంటే ఈ పార్టీలు అంటేనే నాకు చిరాకు, మామూలుగా కోపం వస్తుంది. ఇందులో ఈవిడ ఉన్నానే నాకు, అందుకే నేను రిలీజ్ చేశాను.